Audio Jungle.
అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the డాట్స్కు స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ Jagan Mohan Reddy మళ్ళీ బస్సు యాత్ర, పాదయాత్ర కూడా చేపడతారట. వచ్చే ఏడాదిలో ఈ రెండు యాత్రలు ఒకదాని తర్వాత మరొకటి జరిగేలా పథక రచనలు జోరుగా సాగుతున్నాయని పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. అయితే Jagan Mohan Reddy తక్షణం చేపట్టాల్సింది యాత్రలు కాదు, పార్టీ కేంద్ర కార్యాలయం వేదికగా పార్టీ కార్యకలాపాలపై దృష్టి పెట్టడం, క్రమం తప్పకుండా పార్టీ ఆఫీసుకు రావడం, పార్టీ ఆఫీసులో తాను ప్రజలకు, పార్టీ నాయకులకు, ముఖ్యంగా కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని భరోసా కల్పించడం. వారంలో కనీసం 3-4 రోజుల పాటు పార్టీ ఆఫీసులో అందుబాటులో ఉండేలా ఆయన తన కార్యక్రమాలను రూపొందించుకోవడం, నేతల కంటే కార్యకర్తలకే ఎక్కువ సమయాన్ని కేటాయించడం. అధికారంలో ఉన్నప్పుడు ఏ నేతకైనా కార్యకర్తలను నేరుగా కలుసుకోవడం, వారితో సంభాషించడం కష్టమే. అధికారంలో ఉన్నప్పుడు పరిమితులు ఉంటాయి, ఆంక్షలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అధికారంలో ఉన్నప్పుడు తాను కార్యకర్తలపై తగినంతగా దృష్టి పెట్టలేకపోయానని ఇప్పటికే అనేక సందర్భాల్లో Jagan Mohan Reddy అంగీకరించారు. అందుకే ఇప్పుడు ఆయన అడుగులు తక్షణం పడాల్సింది బస్సు యాత్ర వైపు, పాదయాత్ర వైపు కాదు, పార్టీ ఆఫీసు దిశగా ఆయన అడుగులు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధికారం నుంచి దూరం అయిన తర్వాత దేశంలోని వివిధ ప్రాంతీయ పార్టీల నేతలు తమ తమ పార్టీ కేంద్ర కార్యాలయాలను ఎలా అట్టిపెట్టుకుని ఉంటారో, ఉండేవారో అవగాహన చేసుకునేందుకు Jagan Mohan Reddy ప్రయత్నం చేస్తే అది ఆయన పార్టీ ప్రతిష్టతకు ఎంతైనా ఉపయుక్తంగా ఉంటుంది. 2014లో ప్రతిపక్ష నేతగా తనకు ఎదురైన అనుభవాన్ని Jagan Mohan Reddy ప్రస్తుత పరిస్థితులకు జోడించి రాజకీయ వ్యూహాలు రచించడం ఆయనకు, ఆయన పార్టీకి ఎంతమాత్రం క్షేమకరం కాదు. ఆనాడు Jagan Mohan Reddy ప్రజల దృష్టిలో అధికారంలోకి రావాలని కోరుకుంటున్న నాయకుడు. కానీ ఇప్పుడు ఆయన 5 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన ఓ మాజీ ముఖ్యమంత్రి. తమ విజయానికి 2019లో దారితీసిన వాతావరణం మళ్ళీ 2028లో పునరావృతం అవుతుందని వైఎస్ఆర్ పార్టీలో ఎవరైనా నమ్ముతున్నా, అటువంటి వాదన చేస్తున్నా అంతకంటే ఆత్మహత్యా సదృశ్యం మరొకటి ఉండదు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు వమ్ము చేయడంతో 2019లో ప్రజలు ఆయనను తిరస్కరించారు. జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారు. కానీ ఆయన కూడా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో సఫలం కాలేకపోయారు. ఫలితంగా 11 స్థానాలకు పరిమితం అయిపోయారు. ప్రస్తుతం Jagan Mohan Reddy ఒక్క Telugu Desam పార్టీతోనే కాదు, అధికారం రుచి చూసిన Janasena పార్టీని కూడా ఢీకొట్టాలి. అంటే ఆయన వ్యూహాలు, ఎత్తుగడలు చాలా పకడ్బందీగా ఉండాలి. ప్రతిరోజు పార్టీ ఆఫీస్లో నిర్వహించే విలేకరుల సమావేశాలు, సోషల్ మీడియా వేదికగా అధికార పార్టీని ఎండగట్టేందుకు చేసే ప్రయత్నాలు తిరిగి తమకు అధికారం తెచ్చిపెడతాయనే భ్రమ పార్టీలో చాలామంది నేతల్లో, అందున జగన్ అనుంగు సలహాదారులు, స్క్రిప్ట్ రైటర్లో బాగా ఉన్నట్టు కనిపిస్తోంది. అటువంటి అంచనాలు విశ్వసిస్తే మళ్ళీ అధికారంలోకి రావడం జగన్మోహన్ రెడ్డికి తీరని కలగానే మిగిలిపోవచ్చు. వచ్చే కొద్ది మాసాల్లోనే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు పూనుకునే వాతావరణం కనిపిస్తోంది. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం ఆ దిశగా సన్నాహాలు చేస్తోందనే వార్తలు చూస్తున్నాం. రాష్ట్రంలో 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్పుడు అధికారంలో ఉండబట్టి అత్యధిక స్థానిక సంస్థల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ జెండా ఎగురవేయగలిగింది. మళ్ళీ అటువంటి ఫలితాలను ఆశిస్తే అంతకంటే హాస్యాస్పదం ఇంకొకటి ఉండదు. అధికారం మారితే స్థానిక సంస్థలకు ఎన్నికైన ప్రజాప్రతినిధులు కూడా తమ స్థానిక అవసరాల కోసం అధికార పార్టీ ఒత్తిడికి లొంగక తప్పని వాతావరణం గ్రామాల్లో ఉంటుంది. ఇప్పటికే చాలామంది గ్రామ సర్పంచులు అధికార పార్టీ పంచన చేరిపోయారని అంటున్నారు. ఇక నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాల్లోని పాలక వర్గాలను అవిశ్వాస తీర్మానాలతో అధికార పార్టీ హస్తగతం చేసుకోవడం సహజం. ఇదే పరిస్థితి మండల పరిషత్తు, జిల్లా పరిషత్తులలో కూడా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో పార్టీని గ్రామ స్థాయి నుంచి పునర్నిర్మించుకోవాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతైనా ఉంటుంది. గ్రామ స్థాయి నుంచి పార్టీ ఎలా ఉందో తెలుసుకోవాలంటే సర్వే నివేదికలపైన, ఎమ్మెల్యే సీట్ల ఆశావహులు, మాజీ ఎమ్మెల్యేలు ఇచ్చే అభిప్రాయాలపైన ఆధారపడితే కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదిన పరిస్థితి ఎదుర్కోవచ్చు. అందుకే పార్టీ అధినేత నేరుగా గ్రామస్థాయి కార్యకర్తలతో, నేతలతో సంభాషించే వాతావరణం పార్టీలో నెలకొంటే దాని ఫలితం ఎలా ఉంటుందో సులువుగా అంచనా వేయొచ్చు. ఇక జగన్ బయటకు వస్తే జగం ఎగబడుతున్నారు సరే, మరి వారిని ఎన్నికలప్పుడు పోలింగ్ బూత్ వరకు చేర్చే పూర్తిస్థాయి యంత్రాంగం వైఎస్ఆర్ పార్టీకి ఉందా? 2019లో గెలుపు సాధించాం కాబట్టి అటువంటి నెట్వర్క్ మాకు ఉందని అనుకుంటే అది పొరపాటు అవుతుంది. ఆ ఎన్నికల్లో జగన్కు అనుకూలంగా ఎన్నో అంశాలు పనిచేశాయి. ఒకటి, రాజశేఖర రెడ్డిపై ప్రజల్లో ఉండే అభిమానం, జైలు పాలు కావడం వల్ల జగన్పై ఏర్పడిన సానుభూతి. ఈ రెండు అంశాలు రాష్ట్ర విభజన అంశం తెరపై రాకపోయి ఉంటే 2014లోనే విస్తృతంగా ప్రభావం చూపించి ఉండేవని పరిశీలకులు అంచనా. 2014 ఎన్నికల్లో రాష్ట్ర విభజన జనాన్ని ఆలోచనలో పడవేసిందని, ఫలితంగా చంద్రబాబుకు అధికారం దక్కిందని అంటారు.
2014 నుంచి 2019 వరకు సాగిన చంద్రబాబు 5 ఏళ్ల పాలనపై ప్రజల్లో నెలకొన్న వ్యతిరేకత, Jagan Mohan Reddy చేపట్టిన పాదయాత్ర, దాని తదనంతర పరిణామాలతో ఆయనకు ఒక్క అవకాశం ఇవ్వాలనే తలంపుతో ప్రజలు చేసిన ఓటింగ్గా మాత్రమే 2019లో జగన్ గెలుపును పరిగణించాలని రాజకీయ పరిశీలకులు అంటారు. పార్టీ నెట్వర్క్ తెచ్చిన ఓటింగ్ అయితే 2024 ఎన్నికల్లో ఆ నెట్వర్క్ ఎంతో కొంత పనిచేయాలి కదా, ఎందుకు 11 సీట్లే వచ్చాయి అనే ప్రశ్నలు కూడా తలెత్తుతాయి. ఇటువంటి అంశాలను Jagan Mohan Reddy మరింత కూలంకషంగా పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ తిరిగి అధికారాన్ని కైవసం చేసుకునే కొత్త మార్గాన్ని బీహార్ ఎన్నికలు తెర ముందుకు తీసుకొచ్చాయి. బీహార్లో అధికారంలో ఉన్న జేడీయూ, bjp పార్టీల కూటమి ఎన్నికల వేళ చివరి క్షణంలో మహిళల ఖాతాల్లో 10,000 రూపాయల చొప్పున జమ చేసి వారి ఓట్లను గంపగుత్తగా తమ ఖాతాల్లో వేసుకుంది. ఇంటింటికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాను, బీహార్ జనాన్ని వలసల నుంచి విముక్తి చేస్తానని చెప్పులు అరిగేలా తిరిగిన తేజస్వి యాదవ్ను 25 సీట్లకే పరిమితం చేసేశారు బీహార్ ఓటర్లు. నిజానికి 2024 ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి లేకపోయినా చంద్రబాబు నాయుడు చేసింది కూడా అదే. 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు చేస్తాను, 3 నెలల బకాయిలు ఒకేసారి ఇస్తాను అన్నారు. అంతే, లబ్ధిదారులంతా చంద్రబాబు వెంట నడిచారు. అప్పటి వరకు నెల నెల ఇంటి ఇంటికి పెన్షన్ అందిస్తున్న జగన్ను పెన్షన్ లబ్ధిదారులంతా మర్చిపోయారు. ఇక జగన్ ప్రజల్లోకి రాకుండా చేసిన తప్పిదం, ఆయన అనుంగు సలహాదారులు సాగించిన తెరచాటు పాలన వంటి అనేక అంశాలు కూడా ఆయన ఓటమిలో భాగమయ్యాయనే చెప్పాలి. ఇప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్నారు. ఎన్నికలప్పుడు అటువంటిదేదో మరో అస్త్రం ఆయన ఖచ్చితంగా ప్రయోగిస్తారు. ఈ 5 ఏళ్లలో చంద్రబాబు చేసే తప్పిదాలతో జనం విసుగెత్తి తమకు అధికారం ఇస్తారనే ఊహల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఉంటే అది వారికి అపోహగా మిగలవచ్చు. అందుకే బీహార్ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో Jagan Mohan Reddy తన పంధాను మార్చుకుని పార్టీని గ్రామస్థాయి నుంచి తగిన రీతిలో పటిష్టం చేసుకునే దిశగా అడుగులు వేయాలి. ఆఖరి నిమిషాల్లో చంద్రబాబు విసిరే పాచికలపై ఇప్పటి నుంచే ఓ కన్నేసి ఉంచాలి. ఇవన్నీ సజావుగా జరగాలంటే Jagan Mohan Reddy పార్టీ ఆఫీస్లో అందుబాటులో ఉంటారనే నమ్మకం ప్రజల్లో ఏర్పడాలి. దీంతో ప్రజల దగ్గరకు ఆయన వెళ్ళడం కాదు, ప్రజలే ఆయన దగ్గరకు రావడం మొదలవుతుంది. అదే జరిగితే అధికార పార్టీకి సమాంతరంగా ప్రజా సమస్యల పరిష్కారానికి వేదిక ఏర్పడుతుంది. జగన్ హామీ ఇస్తే అమలు చేస్తాడన్న నమ్మకం ప్రజల్లో ఉంది. ప్రజలే తన దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకునేందుకు జగన్ ద్వారాలు తెరిస్తే ఆయన పార్టీ ఆఫీసు ముందు జనం బారులు తీరితే దాని రియాక్షన్ అధికార కూటమిపై ఎలా ఉంటుందో పార్టీ నేతలు, కార్యకర్తలు ఒక్కసారి ఊహించుకోండి. ఇక జగన్ మళ్ళీ యాత్రలు చేపడతారో పార్టీ ఆఫీస్కి వెళ్తారో వేచి చూద్దాం. ఈ టాపిక్ ఇంతటితో ముగిద్దాం. త్వరలో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు అందరికీ సెలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నో నాయిస్, ఓన్లీ వాయిస్ కోసం చూస్తూనే ఉండండి మీ Sarkaru Vaari Media. Good night, శుభరాత్రి.